హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేసుకుందాం. ఇదైతే కస్తూరి బెండ పూతొచ్చిందండి. ఈసారి సీడ్స్ కొంచెం ఎక్కువ కలెక్ట్ చేసి ఎక్కువ వేయాలి, కానీ ఇది శీతాకాలంలోనే ఎక్కువ వస్తాయండి. మనము జూన్లో వేసామనుకోండి సరిగా కాత రాదు, కొంచెం లేట్గా వేసుకోవాలి. చలి స్టార్ట్ అయిందంటే కాత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, ఇవైతే పులుసుకు మాత్రమే పనిచేస్తాయి. మీకు చాలాసార్లు చెప్పాను, వైట్ బెండకాయలు స్టార్ లాగా ఉంటాయండి. ఇక్కడ గోంగూర కూడా ఉంది. ఇవాళ ఎక్కువ ఆకుకూరలు ఉన్నాయండి. ఇంకా గోంగూర అయితే ఎప్పుడు ఇట్లా కొమ్మలతోటే కట్ చేస్తా. ఇగో ఇక్కడ పింక్ తోటకూర ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత డార్క్ పింక్, ఇదిగో ఇది భలే ఉంటది ఇది. ఇక్కడ 2 టమాటాలు ఉన్నాయి. ఈసారి టమాటా కొంచెం చాలా తక్కువ అండి, కొంచెం కాదు చాలా తక్కువ ఖాతా. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, నేను టమాటాని పెడితే అన్ని సీడ్ తెచ్చే పెట్టాను, అన్ని చెర్రీ టమాటా అయినాయండి. రాములకాయలు చెర్రీ టమాటాలు అయిపోయినాయి. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇది నేను జూన్లో వేయలే, ఇది కొంచెం ఇట్లా లేట్గా వేసుకుంటే ఇప్పుడు మంచి ఆకుకూరల సీజన్ కదండి, బాగా వస్తాయి. అందుకే కొంచెం లేట్గా వేసాను సీడ్స్. ఇలా కట్ చేసుకున్నాక ఏమైనా మనము కలుపుంటే తీసేసి చక్కగా మళ్ళీ ఎరువు ఇచ్చామనుకోండి మంచిగా వచ్చేస్తుంది. ఇది తెల్లగలిజేరండి. ఇది అది కొత్తిమీర కూడా సీడ్స్ తెచ్చేసాను, కానీ మొలకెత్తడం లేదండి. షాప్లోనే తెచ్చాను. ఇగో ఇందులో వేసాను, అసలు ఏం లేదు, ఒక్క మొలక కూడా రాలేదండి. ఇగో చూడండి, ఇగో కొత్తిమీర. ఇప్పుడు మంచిగా కొత్తిమీర సీజన్, చక్కగా వేసుకోండి. నేనైతే ఫెయిల్ అయినా అంటే సీడ్స్ మనకు మంచి దొరకలే, అందుకని మొలకెత్తలే అండి. మళ్ళీ వేరే షాప్లోనైనా ట్రై చేయాలి.
మనం అంతా కట్ చేసిన తర్వాత ఇగో ఎంత పింక్గా ఉంది చూడండి, కుండి భలే ఉంది. ఇదేంటో పడి మొలిసినాయండి. నేను అనుకుంటా అది బుడమకాయ చెట్టు లాగా అనిపిస్తుంది. సరే చూద్దామని వదిలేసిన, మంచి హెల్దీగా వస్తుందండి. ఇగో ఇక్కడ కూడా గోంగూర ఉంది, కట్ చేస్తున్నా. కొంచెం ఎక్కువ కాదు కానీ ఈసారి పప్పులోకి అవుతుంది, లేదా నాన్ వెజ్ లోకి సరిపోతుందండి. మరి ఎక్కువ ఏం లేదు ఖాతా. ఇక్కడ పాలకూర ఉంది, కట్ చేసుకుందాం. నేను చెప్పాను కదా, ఇగో కొత్తిమీర ఏం రాలే చూడండి. వామ్మో, పునగంటి కూర ఒక కుండి వదిలేసి వేరే కుండీలలో వచ్చిందంటే కథమే, ఆ కుండి మొత్తం నిండిపోతుందండి. పాలకూర కూడా కట్ చేస్తున్నా. అసలు బ్లూ బెల్స్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ మొక్కలు అయితే నన్ను తోటలో పిచ్చి ఎక్కిస్తున్నాయి. అసలు మీ తోటలోకి మాత్రం అస్సలు దేకండి, అవి చాలా డ్యామేజ్ చేస్తాయి. డ్యామేజ్ అంటే ప్రతి కుండీలో ఇక పేరుకొని వెళ్ళిపోతాయండి. అసలు అవి ఎంత తీసేయని అదొక పెద్ద కలుపు సమస్య కంటే ఎక్కువైపోయింది నాకైతే అది. నేనైతే ఈసారి 2 టబ్బులలో వేసాను పాలకూర, బాగానే వస్తుంది. ఇప్పుడు మంచి సీజన్ అండి, ఆకుకూర సీడ్స్ వేసుకోండి చక్కగా. కొంచెం స్థలం ఉన్న ఆకుకూరలు పెంచుకోవచ్చు. లాస్ట్ కొత్తిమీర మెంతి అయినా పెంచుకోవచ్చు అండి కనీసం. ఈసారి పాలకూర బాగానే వస్తుంది. 2 రకాల ఆకుకూరలు వచ్చినాయి. వంకాయలు కూడా ఉన్నాయి, కట్ చేసుకుందాం మనం. ఇగో బ్లాక్ వంకాయ అండి, చూడండి మసాలా వంకాయ ఇది. అవి ఎంత బాగా వచ్చినాయి కదా, సూపర్గా వచ్చినాయి. నిజానికి ఎక్కువ కూరగాయలు వస్తలేవండి, ఆకుకూరలు వస్తున్నాయి. ఇగో ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి ఉన్నాయి. ఇవి గ్రీన్గా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, చాలా స్పైసీగా ఉంటాయండి. ఇవి సీడ్కి అయితే వదిలేసిన రెండు చెట్టు మీదనే ఎండాలి, అప్పుడే సీడ్ మంచిగా జర్మినేట్ అవుతుందండి. జర్మినేషన్ ఎక్కువ ఉండాలంటే మనం చెట్టు మీద ఎండే వరకు ఆగాలి. ఇగోండి ఇక్కడ కూడా మసాలా వంకాయ ఉంది, ఇక్కడ చేసుకుందాం. ఇదైతే రెడీ అయింది.
ఈడ రెండు ఉన్నాయి కానీ ఒకటి కట్ చేస్తున్నాను. ఇది బెండకాయ. ఇక్కడ తోటకూర. మనం తోటకు వచ్చినామంటే తోట మనల్ని ఖాళీగా పంపించదు. తోట ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇవైతే నేను చెర్రీ టమాటా మీకు చూపించాను. రెడ్ కలర్ ఇవి కావండి, ఇగో ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి చూడండి. ఎన్ని రోజులు ఉంచినా కూడా ఇది ఇదే కలర్ ఉంటదండి, రెడ్ అయితే కాదు. ఇక బచ్చలాకైతే సూపర్గా వస్తుంది. ఇక సీడ్స్ కూడా రెడీ అయినాయి. ఇవన్నీ తీసి ఎండబెట్టాలి. కలర్ వచ్చినాయి అంటే మంచిగా ఎండబెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా రోజెస్. ఈ రోజు నాకు చాలా ఇష్టం అండి, ఈ బిస్కెట్ కలర్ లో ఉండేది. భలే వస్తాయి, పూత బాగా వస్తది, చాలా బాగుంటది, భలే అందంగా ఉంటదండి. కలుపు కనబడితే వెంట వెంట తీసేయడమే. ఇగో బ్లూ ఫ్లవర్స్ అని చెప్పినా కదా, బ్లూ బెల్స్ అన్నా కదా, ఇగో ఇదే అండి పిచ్చి లేపే మొక్క. అసలు ఏ కుండీలో చూడు అదే అండి. అందుకే మీరు మాత్రం తోటలోకి చేయకండి. ఇక చూడండి ఈ చెర్రీస్ ఎంత పూత అంటే అసలు పిచ్చి లేపుతుంది. ఇక చూడండి, ఇది గుత్తులు గుత్తులు అసలు, ఇది పుష్కలంగా వచ్చింది. దీనికి కొంచెం మంచి ఎరువు, ఈ మొక్కకు మంచి ఎరువు ఇయ్యాలిగా ఈ పూత అంతా నిలబడాలంటే. చూడండి ఎంత వచ్చిందో. ఇక్కడ చూడండి, ఇగో బజ్జిమిర్చి నేను సీడ్ వదిలాను కదా, మంచిగా పండినాయండి, సూపర్గా ఎర్రగా అయిపోయినాయి. చూసారా? ఇవి ఇంకా ఎండాలి, చెట్టు మీద ఎండే వరకు వదిలేసాను. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఎక్కువేం లేవండి, కొన్ని ఉన్నాయి. ఇది డార్క్ కలర్ వంకాయ, ఒక 4-5 ఉన్నాయి అంతే, ఎక్కువ రావట్లేదు. మళ్ళీ తవ్వేసి ఎరువు ఇయ్యాలి మొక్కకు. ఇక్కడ చూద్దాం రౌండ్ వంకాయలు ఏమన్నా ఉన్నాయా. ఇవి కొన్ని వస్తున్నాయి, ఎక్కువ ఏం రావట్లే వంకాయలు. కొన్ని మొక్కలు తెచ్చన్నా పెట్టాలండి మళ్ళీ. కొన్ని మొక్కలు పోతున్నాయి, కొన్నిటికేమో కొన్ని కొన్ని వస్తున్నాయి.
అండి సూపర్ చిన్న హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్ అండి.